Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ఐదేళ్లుగా గత ప్రభుత్వంలో అరాచకానికి పాల్పడిన అధికారులు, అరాచకానికి పాల్పడిన నాయకుల విషయంలో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో కొంత నిదానంగా వ్యవహరిస్తుంది, ఉదాసీనంగా వ్యవహరిస్తుందన్న విమర్శ సొంత పక్షం నుంచే ఉంది. వాస్తవానికి ప్రజలు అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభిమానుల్లో ఈ భావన ఎక్కువగా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం అభిమానుల్లో ఎక్కువగా ఉంది. ఐదేళ్ల పాటు తీవ్రంగా ఇబ్బంది పడ్డాం, తీవ్రమైన అరాచకం చేశాడు, దమనకాండ చేశాడు మా మీద. కానీ దాని మీద చర్యలు ఇప్పుడు చూస్తూ ఉంటే ప్రభుత్వం దాని గురించి అంత పెద్ద పట్టింపుగా లేదు అనే భావనలో ఉన్నారు. అయితే నిన్న మొన్న జరిగిన అధికారుల బదిలీలు కొన్ని చూస్తే ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. పోలీస్ అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారుల బదిలీలు కొన్ని జరిగినాయి. ఈ పోలీస్ అధికారుల బదిలీల్లో గతంలో మనకు గుర్తుండే ఉంటుంది, తాడిపత్రిలో చైతన్య అని ఒక డిఎస్పీ ఉండేవాడు. అతను లోకల్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఏది చెప్తే అదే చేసేవాడు, పెద్దారెడ్డి చెప్పిందే చట్టం అన్నట్టుగా బిహేవ్ చేశాడు. విపరీతంగా వేధించాడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. అక్రమ కేసులు పెట్టాడు. జేసీ ప్రభాకర్ రెడ్డిని వేధించాడు, ప్రభాకర్ రెడ్డి మీద అక్రమ కేసులు పెట్టాడు. ఒక కరడు కట్టిన వైసీపీ కార్యకర్తలాగా వ్యవహరించాడు ఇతను. ఇతని మీద ఇతను బా ఇతను పెట్టిన అరాచకాలకు తట్టుకోలేక ప్రైవేట్ కేసులు కూడా పెట్టారు జనాలు. ఇరవై మూడు ప్రైవేట్ కేసులు ఉన్నాయి ఈ అధికారి మీద. అసలు సిగ్గు విడిచి వైసీపీ కార్యకర్తలాగా బిహేవ్ చేశాడు. ఇతను తర్వాత రాజంపేటకు ట్రాన్స్ఫర్ అయ్యాడు. రాజంపేటలో కూడా అదే రకంగా వ్యవహరించాడు, వైసీపీ ఏజెంట్ లాగా వ్యవహరించాడు. రాజంపేటలో డిఎస్పీగా పనిచేస్తూ ఎన్నికల సమయంలో ఎవరికీ తెలియకుండా తాడిపత్రి వెళ్ళి తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి అక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలను కొట్టాడు. అంటే చూడండి ఎంత అచ్చోసిన ఆంబోతులాగా వ్యవహరించాడు. ఇతన్ని డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. రాజంపేట నుంచి బదిలీ చేశారు. ఇతనికి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వలేదు. సో ఆ విషయంలో ఇతని మీద చర్యలు తీసుకున్నారని అనుకోవాలి. అట్లాగే తుళ్ళూరు డిఎస్పీగా ఉన్న అశోక్ కుమార్ గౌడ్, ఇతను కూడా బదిలీ చేసి డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. ఇతను గతంలో నూజివీడులో చేసినప్పుడు చింతమనేని ప్రభాకర్ మీద అక్రమ కేసులు పెట్టాడు, తెలుగు తెలుగుదేశం వాళ్ళని బాగా వేధించాడు. అట్లాగే తుళ్ళూరుకు వచ్చాక కూడా రాజధాని రైతులతో శత్రుపూరిత వైఖరి అవలంబించాడు. చివరికి తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు రాజధాని రైతులు సంబరాలు చేసుకుంటే వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించి నోరు పారేసుకున్నాడు. అయితే ఇతని విషయంలో చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ఆలస్యం చేసింది. ఇతను ఆల్రెడీ ఈరోజు రిటైర్ అవుతున్నాడు. ఇతన్ని నిన్న బదిలీ చేశారు. బదిలీ చేసి డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. కానీ ఈరోజు అతను రిటైర్ అవుతున్నాడు. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న చర్యకు అర్థం లేకుండా పోయింది.
ఇదేదో ఒక నెల రోజుల ముందే చేసుంటే ఇంకా బాగుండేది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మంగళగిరి కార్యాలయంలో కార్యాలయం మీద దాడులు చేసి కార్యాలయాన్ని ధ్వంసం చేసిన కేసులో ఆ సమయంలో అక్కడ సిఐగా ఎస్ఐలుగా ఉండి విచారణలో ఉదాసీనంగా వ్యవహరించిన వాళ్ళ మీద కూడా వేటేశారు. Mangalagiri rural C I Bhushanam, rural ఎస్ఐలు క్రాంతి కిరణ్, లోకేష్ల మీద లోకేష్లను మొత్తం ముగ్గురిని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. మరో ఇద్దరు ఎస్ఐల మీద విజయ్ కుమార్ అనే ఎస్ఐ, రమేష్ అనే ఎస్ఐల మీద క్రమశిక్షణ చర్యలకు సిఫారసు చేశారు. సో ఆ రకంగా చూసుకుంటే వీళ్ళ విషయంలో ప్రభుత్వం గట్టిగానే స్పందించింది అనుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్ని సంఘటనల్లో వ్యవహరించిన అధికారుల విషయంలో కూడా స్పందించాలని తెలుగుదేశం కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా రామ్ కుమార్ అనే ఆయన్ను నియమించారు. ఆయన విజయనగరం ఏపీఎస్పీ బెటాలియన్లో ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. ఆయన అక్కడికి పంపారు. అక్కడున్న గిరిధర్ అనే అధికారిని డీజీ ఆఫీసులో రిపోర్ట్ చేయమన్నారు. అట్లాగే టీటీడీలో విజిలెన్స్ అధికారిగా ఉన్న బాలిరెడ్డిని కూడా అక్కడి నుంచి బదిలీ చేశారు. ఇక ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారుల విషయానికి వస్తే విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆయన హయాంలో టీచర్ల బదిలీల విషయంలో విపరీతంగా దండుకున్నారని ఆరోపణలు వచ్చినాయి. సో ఈ వ్యవహారంలో అప్పట్లో బొత్స బొత్స సత్యనారాయణ అక్రమాలకు అంటగాగారని పాఠశాల విద్యాశాఖ అధికారి రామలింగం మీద వేటేశారు. ఇతని మీద క్రమశిక్షణ చర్యలకు సిఫార్సు చేశారు. అట్లాగే ఈ పాఠశాల విద్యాశాఖలో జరిగిన అక్రమాలకు, అవినీతికి, ఓవర్ యాక్షన్కు వీటన్నిటికీ బాధ్యుడైన ప్రవీణ్ ప్రకాష్ ఐఏఎస్ అధికారిని ఆల్రెడీ అతనికి గతంలోనే అతని మీద చర్యలు తీసుకున్నారు. అయితే ఆయన అతనికి ఎక్కడ పోస్టింగ్ ఎవరైనా అర్థమైపోయాక అతను వీఆర్ఎస్ తీసుకున్నాడు. మొత్తంగా అప్పట్లో అవకతవకలకు పాల్పడిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో ఒక కదలిక వచ్చిందని అనుకోవాలి. అయితే దీన్ని ఇంకొంచెం ముందే మొదలుపెట్టుంటే బాగుండేది. అలాగే కొంత వేగం కూడా అవసరం ఈ విషయంలో. ఎందుకంటే వేచి చూసే ధోరణి వల్ల కొంతమంది తప్పించుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇందాక అనుకున్న అశోక్ కుమార్ గౌడ్ అతన్ని అతని మీద యాక్షన్ తీసుకున్నారనుకున్నాం, కానీ అతను రిటైర్ అవుతున్నాడు. దానివల్ల ఉపయోగం ఏం లేదు, తీసుకున్నట్టే కానీ ఏముండదు, ఉపయోగం ఉండదు. అట్లాగే ఇంకో ఉదంతం కూడా ఉంది. అతను వీరభద్రరావు అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర పిఎస్గా చేశాడు. ఈ వీరభద్రరావు మైనింగ్ శాఖలో జరిగిన అరాచకాలు, అక్రమాలు వీటన్నిటికి కూడా ప్రధానమైన కారకుడు వీరభద్రరావు. ఈ వీరభద్రరావు మీద ఎంతవరకు చర్యలు తీసుకోలేదు. ఇతను ఐదేళ్ల దోపిడీకి ప్రత్యక్ష సాక్షి. ఇతను మైనింగ్లో జరిగిన అక్రమాలకు, లీజుదారుల మీద జరిగిన వేధింపులకు వీటన్నిటికీ ఇతనే కారకుడు. ప్రభుత్వం మారడంతోనే ఇతని మీద ఖచ్చితంగా విచారణ ఉంటుంది, అట్లాగే చర్యలు కూడా ఉంటాయని అందరూ భావించారు. కానీ అతను కూల్గా వెళ్ళిపోతున్నాడు రిటైర్ అయ్యి. తర్వాత ఇంకొక ఐఏఎస్ అధికారి, అతను కూడా పెద్దిరెడ్డి అక్రమాల్లో అతని పాత్ర కూడా ఉంది. చిత్తూరు జిల్లా కలెక్టర్గా పనిచేశాడు షాన్ కుమార్ అనే అతను. ఇతను పెద్దిరెడ్డి చెప్పిందే వేదంగా, చట్టంగా ఇతను పరిపాలన చేశాడు. నిబంధనలను తుంగలో దొక్కాడు. ఇతను వైద్య ఆరోగ్య శాఖలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని నాలుగు వందల మందిని రిక్రూట్ చేశాడు. ఇతను నిబంధనలకు విరుద్ధంగా చేశాడు. రోస్టర్ పాయింట్లను ఫాలో అవ్వలేదు.
Peddireddy చెప్పిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసాడు. రిజర్వేషన్ పాటించలేదు, ప్రతిభను పాటించలేదు, ప్రతిభను చూడలేదు. తర్వాత ఈ నాలుగు వందల మంది రిక్రూట్మెంట్లో ఇది మనం రూల్స్కి విరుద్ధంగా వెళ్తున్నాం, దీనివల్ల ఇబ్బంది అవుతుందని అడ్డు చెప్పిన అధికారులందరినీ కూడా, వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరినీ సెలవు మీద పంపించేశాడు. సో ఇవన్నీ చేసి ఇంత సహకరించిన షాన్ కుమారు ఇవాళ కాకినాడ కలెక్టర్గా ఉన్నాడు. కాకినాడ కలెక్టర్ పోస్ట్ ఇచ్చింది కొత్త ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకొని వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఐదేళ్ల అక్రమాలకు పాల్పడిన అధికారుల విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు అని స్వపక్షం నుంచే వస్తున్న విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.